హ్యాండ్ బ్యాగ్ బాగుందా? ఈ చిత్రాన్ని గీసిన చిత్రకళాకారుడు చేతిలో ఏదో విచిత్రం ఉంది కదా, అందుకే అదంత అద్భుతంగా అనిపిస్తుంది కదండి. హాయ్ అండి, ఎంట్రన్స్ ఫీజు ఏం చెల్లించకుండా ఈ ఎగ్జిబిషన్ లో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? ఈ ఎగ్జిబిషన్స్ బెస్ట్ అంటే best destination for new collections and number of models ఉన్న డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా, సారీస్ కావాలన్నా ఇది బెస్ట్ డెస్టినీ అని చెప్పొచ్చండి. ఇంకా ఈ షాప్ కి వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపీస్ నుంచి మొదలండి, అప్ టు 50,000 వరకు ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా బ్లౌజ్ పీసెస్ కూడా 350, 450 లైక్ అట్లా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ షాప్ కి వచ్చేసరికి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 1050 నుంచి మొదలండి, అప్ టు 35,000 వరకు. So different different dress materials, saris, ఇంకా చూసుకున్న వాళ్ళకి చూసుకున్నంత, కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నంత కలెక్షన్ అన్నమాట. సో ఇది నవంబర్ 29th నుంచి మొదలండి. నేను 13th తీసాను. ఇంకా 1-2 షాప్స్ ఇంకా స్టాల్స్ పెట్టాలంటున్నారు. ఇంకా ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి అండి, అప్ టు 10,000 వరకు ఉన్నాయి. ఇంకా చీరలు కూడా ఉన్నాయండి, ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ అనే కాదు, ఇవి మీటర్ ఇంత అని ఇస్తారు కదా, లైక్ అట్లా కూడా ఉన్నాయండి. ఇంక ఇవి కాకుండా తను మధుమణి శారీస్ అంటాం కదా, లైక్ ఒక మోడల్ కి ఒక చీర మీకు చూపిస్తున్నాడు అనమాట, కొంచెం ఐడియా ఉంటది కదా అన్నట్లు. ఇంకా ఈ షాప్ కి వచ్చేసరికి ప్యూర్ పటోలా సారీస్, పట్టు సారీస్ లైక్ అట్లా ఇక్కడ 15,500 నుంచి స్టార్టింగ్ అండి, అప్ టు 1 lakh వరకు ఉన్నాయంట. I mean 1 lakh అంటే నియర్లీ ఆ కాస్ట్ లో ఉన్నాయంట. సో అన్ని ప్యూర్ అంటే ప్యూర్ ఐటమ్స్. ఇంకా ఇవి సొసైటీ పట్టు లైక్ అట్లా ధర్మవరం పట్టు ఆ చీరలు ఉన్నాయి కదా అవండి. వీటిలో ధర్మవరం కాటన్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ నుంచి మొదలండి, అప్ టు 40,000 వరకు అన్నమాట. సో ఇంకా different different మోడల్స్ సారీస్ and మీకు చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి ఎగ్జిబిషన్ లో. బట్ ఎక్కువ 100కి 90% మొత్తం క్లాతింగ్ ఏనండి. 1-2 లైక్ అట్లా డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి. కానీ మీకు శారీస్ కోసం చూస్తున్నారు అనుకుంటే ఇది one of the best destiny అండి. ఇంకా ఇక్కడ బెడ్ షీట్స్ అంటే ప్రింటెడ్ బెడ్ షీట్స్ లైక్ అన్ని ఉన్నాయండి. సింగిల్ కాట్, డబుల్ కాట్, దివాన్ కాట్ అన్నికి ఉన్నాయి. ఇంక కాకుండా బ్లాంకెట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 950 నుంచి మొదలండి, అప్ టు 5,000 వరకు ఉన్నాయి. సో బ్లాంకెట్స్ అయితే ఎంత బాగున్నాయి అసలు. బట్ 5,000 కాస్ట్ అంటే ఇంకా అది ఎంత పెద్దదై ఉంటుందో. ఎగ్జిబిషన్ మొత్తంలో ఉన్న వన్ అండ్ ఓన్లీ షాప్ అండి ఇది. సో ఓన్లీ 1-2 షాపులు మాత్రమే డిఫరెంట్ ఉన్నాయి, వాటిలో ఇది కూడా ఒకటి. ఇక్కడ చిన్న చిన్న కాస్ట్లు కూడా ఉన్నాయండి, లైక్ 60 రూపీస్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. పూసల దండలు 60 రూపీస్ నుంచి మొదలండి, ఇంకా అప్ టు 6,000, 8,000 లైక్ అట్లా కూడా ఉన్నాయి. హార్ సెట్ లైక్ అంతవరకు.
అండ్ చిన్న చిన్నవి అయితే ఇంకా పెండెంట్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. గాజులు నేను జత గాజులు ఎంత అని అంటే నియర్లీ 600 లైక్ అట్లా చెప్తున్నారు. అంటే అన్ని గాజులే కానీ మీకు బోర్ కొడుతుంది, ఇంకా ఏదైనా డిఫరెంట్ గా ఐటమ్స్ చూపించాలి లేదా ఆల్టర్నేటివ్ కానీ చేంజ్ చేసి చూపిద్దామంటే వేరే ఆప్షన్ ఏం లేదండి. ఉన్నది ఇది ఒక్కటే జ్యువెలరీ షాప్, I mean ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ. సో ఇంకా ఈ జ్యువెలరీస్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ షాపు ఇవి తప్ప మిగతావి ఏం లేవు అనమాట. సో మీకు ఎగ్జిబిషన్ లో మీకు ఇది మాత్రం చాలా బాగా చెప్తానండి. ఎందుకు అంటే ఓ హై రేంజ్ కాకపోయినా మీడియం టు హై రేంజ్ అంతా కవర్ చేసేట్లే ఉందండి ఎగ్జిబిషన్. సో కొంచెం డిఫరెంట్ గా మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి, మన బడ్జెట్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఎగ్జిబిషన్ ప్రిఫర్ చేయొచ్చండి. అంటే మరి అన్ని హై రేంజ్ అంటే కాదు, 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి విజిట్ చేయొచ్చు. ఎంట్రన్స్ ఇవి అజ్రక్ ప్రింట్ సారీస్ అంటాం కదా, అవి ఇవి స్టార్టింగ్ ప్రైస్ 6000 నుంచి మొదలంటండి, అప్ టు 8500 వరకు ఉన్నాయండి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. కలెక్షన్స్ అయితే బానే ఉన్నాయి. ఇక్కడ సారీస్ కలెక్షన్ ఉంది. నేను ఫస్ట్ లో చూపించాను కదా వైట్ కలర్ మీద పెయింట్ సారీ, అసలు ఏమన్నా ఉందా దాని కాస్ట్ చెప్తాలే కానీ మిగతా చీరలు కూడా లైక్ బానే ఉన్నాయి కానీ అసలు ఇది ఎంత యూనిక్ గా ఉందండి, అది మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. బట్ అతని కాస్ట్ 16,500 చెప్పాడండి. అసలు ఎంత బాగుందో కదా. మీకు ఇందాక వెనకమాల చూసారు కదా వైట్ కలర్ the, అది కూడా నియర్లీ ఆ కాస్టే అన్నమాట. అది హ్యాండ్ పెయింట్ చీరలు, ఆర్గానిక్ పెయింట్స్ అంటాం కదా లైక్ అవంట. చీరల కాస్ట్ నియర్లీ 10,000, అది 22,000 అంటండి ఆ చీర. మరి దాంట్లో ఏం స్పెషల్ ఉందో నాకు తెలియదు. అండ్ 16,000, 18,000, 20,000 లైక్ అట్లా ఉన్న చీరలండి. ఇది మాత్రం 6,500 లైక్ ఆ రేంజ్ చీర అంట. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి మొదలండి, అప్ టు 5000 వరకు ఉన్నాయి. అన్ని పట్టునా అంటే కాదు, పట్టు కాదు, అన్ని వర్క్ కాదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట. సో తను చూపిస్తుంది ఏంటంటే ధర్మవరం పట్టు పవిత్యంగా అలా ఆల్ ఓవర్ శారీ ఇలా చూపిస్తుంది అనమాట. ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది 4500, 5000 లైక్ ఆ రేంజ్ చెప్పిందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 2-3 కలర్స్ ఉన్నాయి. మళ్ళీ వెనకమాలే మళ్ళీ వేరే ఐటమ్ అండి, అవి కాదు. హ్యాంగర్ తగిలిసినవన్నీ ఐటమ్స్ కాదు, కొన్ని మాత్రమే. ఇంక ఇవి కాకుండా స్పేస్ సిల్క్ అంటాం కదా, అవి కూడా 5000 రేంజ్ చెప్తున్నారండి. వీటిలో కలర్స్ అన్నమాట అవి. ఇంకా సో అట్లా డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయండి. కాస్ట్, కలర్ కాంబినేషన్స్ మీకు తెలిస్తే చాలు కదా అన్నట్లు కొంచెమే చేశాను అనమాట. డ్రెస్సులు స్టార్టింగ్ ప్రైస్ 1200 నుంచి మొదలండి, అప్ టు 3000 వరకు అంట. మళ్ళీ సారీస్ వేరు, సారీస్ స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి మొదలు అప్ టు 5000 వరకు అన్నమాట. సో అసలు ఈ షాప్స్ లో ఉన్నాయండి ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్. మీకు హ్యాంగర్ తగిలిస్తే చాలా తక్కువ. అసలు ఎన్ని మోడల్స్ చూపించారంటే ఆవిడ, ఇంకా నాకు 0.001% మాత్రమే చూపించానండి. ఇంకా స్టాక్ చాలా ఉంది అని చూపిస్తుంది. సో వాళ్ళ ఇప్పుడు మీరు చూస్తున్నది కోరా బెనారస్ శారీ అండి. దాని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 15,500. ప్యూర్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయండి ఈ షాప్ లో. పెయింట్ వేసిన సారీస్ కూడా అంతే, ప్యూర్ ఆర్గానిక్ సారీస్ అండి. సో ఇంకా ఇది జరీ కోటాలో ప్యూర్ ఐటమ్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 13,500 లైక్ ఆ కాస్ట్ అండి. ఇది కూడా ఈ మీరు చూపించే ఏ ఐటమ్ అయినా ప్యూర్ ఐటమ్ అని చెప్తున్నారండి. సో మీకు ప్యూర్ ఐటమ్స్ కావాలి, డిఫరెంట్ డిఫరెంట్ కావాలి అనుకుంటే ఈ షాప్ మాత్రం మస్ట్ గా ప్రిఫర్ చేసేయచ్చండి. ఇది ప్యూర్ కోటా సారీస్ అండి. దీంట్లో different different cost 6,500, 8,000, 10,000, 12,000 like అట్లా different different cost and different different colours combinations కూడా ఉన్నాయంటండి. ఈ చీర ముంగా పట్టులో 120 కౌంట్ ఉంటుంది, సిల్క్ టైప్. సో ఆ టైప్ శారీ అండి. ఇంకా ఇది కాకుండా దీనిలో డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 2,500 నుంచి అప్ టు 1 lakh like అంత వరకు ఉన్నాయి. అసలు ఈ ఎగ్జిబిషన్ మొత్తంలో మొత్తం ఒక ఎత్తు, ఈ షాప్ ఒక్కటే ఒక ఎత్తు అండి. అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే చూసిన వాళ్ళకి చూసినన్ని అనుకోవచ్చు. నాకు ఈ షాప్ లో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చిందండి ఈవిడ. అదేంటంటే నా ఛానల్ పేరు చెప్తే ఇంకా 10 to 20% offer కూడా ఇస్తారంట. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాటన్ శారీస్ ఉన్నది కదా, అది 1800 అంటండి. సో ప్యూర్ ఐటమ్ అది కూడా. ఇంకా బ్లూది కూడా 1500 లైక్ అట్లా. ఇంకా ఇదేమో 1800 ముంగా కాటన్ అంటండి. తను వాళ్ళ బ్లాక్ ప్రింట్స్ లో వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట. సో వాటిలో అవి కలర్స్ అన్నమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒక ఐడియా ఉంటది కదా. ఇది మహేశ్వరంలో హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ లైక్ అట్లా కూడా ఉన్నాయి. ఇంకా వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఓన్లీ ఇవేనా అంటే నాకు ఇంకా వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కదా అని కొన్నే ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నాను. రిమైనింగ్ ఇంకా ఒకసారి మీరు విజిట్ చేస్తారనుకోండి, మీకు సాటిస్ఫై ఉంటది కదా. అంటే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు కూడా చూడటానికి పాసిబిలిటీ ఉంటది కదా. ఇదే మహేశ్వరంలో ఇంకా అవి చెక్స్ టైప్ అన్నమాట. అట్లా ఒక్కొక్క ఐటమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ ఈ షాప్ లో చాలా చాలా బాగున్నాయండి. ఇంకా తను డిస్ప్లే చేసినవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఏంటో విదర్భ పట్టని, బాందిని అని, లైక్ అట్లా చాలా చెప్పిందండి. ఒక్కసారి మీ షాప్ విజిట్ చేశారు అనుకోండి, మీకు ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు కదా. అండ్ 2 బ్యాగ్స్ అయితే ఇంకా ఓపెన్ కూడా చేయదంట. సో ఈ షాప్ లో ఉన్న కలెక్షన్స్ మాత్రం హైలైట్ అండి ఈ వీడియో మొత్తానికి. అండ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా. అండ్ నాకు ఈ ఫస్ట్ టైం నా జీవితంలో నా యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తారు అని చెప్పిన మొట్టమొదటి షాపు ఆ వ్యక్తి, ఆ రెండు ఈవిడే అన్నమాట. సో నాకు అది చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇది అవునా కాదా అని చెక్ చేయడం కోసమైనా ఎవరైనా వెళ్ళి నా పేజ్ చెప్తే మీకు తెలుస్తుంది అండ్ నాకు తెలుస్తుంది కదా. అంటే వీడియోకే చెప్పారా, రియల్ గా కూడా ఇస్తాడా అనేది ఇద్దరికి ఎక్స్పీరియన్స్ అవుతుంది అనమాట.
కోటాలో విదర్భ సారీస్ అంటండి. 4500, 5000 లైక్ అది ఇంకా క్లాత్ ని బట్టి కాస్ట్ వేరియేషన్ మారుతుందంట. ఈ కోటా మీద వర్క్. సో మీకు ఇంక ఇవి కాకుండా డ్రెస్సెస్ కూడా జైపూర్ కాటన్ అని, రాజ్కోట్ కాటన్ లైక్ అట్లా ఉంటాయి కదా, వాటిలోనే మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఆ బ్లాక్స్ వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అంట. సో that మీకు మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్ గా పర్చేస్ చేసినట్టే కదా. సో కాస్ట్ వేరియేషన్ అనేది నాకు బయటకి దీనికి డ్రెస్సెస్ మాత్రమే తెలుసాయండి, సారీస్ నాకు తెలియదు. ఎందుకంటే సారీస్ నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. డ్రెస్సెస్ మాత్రం నాకు ఇక్కడ రీజనబుల్ గానే అనిపించాయి. అండ్ ఒకసారి మీరు కూడా విజిట్ చేస్తే తెలుస్తుంది కదా, అంటే ప్రైసెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, డ్రెస్సులకు డ్రెస్సులు ఉన్నాయి అండ్ అన్ని అఫీషియల్ గా ఉన్నాయి. లైక్ కాటన్ లో అట్లా చాలా క్లాసీగా ఎంత బాగున్నాయండి. ఎవరికి వాళ్ళకి. ఈ చీర కాస్ట్ 16,500 లైక్ అట్లా చెప్పారండి. మనం పట్టు అంటే ఎక్కువ ధర్మవరం పట్టు లైక్ అట్లా ఎక్కువ నెంబర్ ఆఫ్ చూస్తాం కదా, దాంట్లో కన్నా పట్టులో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ సారీస్ కొంచెం లైట్ వెయిట్ లో అట్లా ట్రై చేసిన వాళ్ళకి అది బాగుంటుంది అనమాట. ఈ సారీస్ 3000, 4000 లైక్ ఆ టైప్ ఆఫ్ చీరలు అంటండి. ఇంక ఇవి కాకుండా ఇది 1500 ఏం చెప్తున్నారండి. కాటన్ ఎంత బాగుందో అసలు, దాని కాటన్ పేరు కూడా ఏదో చెప్పారు ఆవిడ. ఇంకా ఈ చీర కంచి బోర్డర్ మీద లైక్ అలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. అది 10,500 లైక్ ఆ రేంజ్ చెప్తున్నారండి. సో మీకు అందుకే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయని చెప్తుంది అందుకే అన్నమాట. ఈ చీరలో కూడా ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. నేను ఈ చీర చూపించా అంటే ఆ ఒక్క కలరే కాదు, ఇంకా వాటిలో కూడా కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. బట్ మీకు ఆ చీర ఏంటి, దాని ప్రైస్ ఏంటి అనేది మాత్రం తెలుస్తుందని చెప్తున్నాను అంతే. సో అవే కలర్స్ అని మళ్ళీ ఫైనలైజ్ అవ్వకండి. చీర ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. దీనికి మళ్ళీ ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి వర్క్ ఇస్తున్నారండి. అంటే ప్లెయిన్ ఇచ్చేసారు బాడీ అంతా, బట్ అది పవిత్రం మీకు చూపిస్తుంది. బ్లౌజ్ అంతా ఇట్లా ఈ కలర్ కాంబినేషన్ అనమాట. దానికి హ్యాండ్ కి వర్క్ ఇచ్చారు అంతే. అది 13,500 అట్లా చెప్తున్నారండి. సో నియర్లీ ఆ కాస్ట్ అనుకోండి, 13,500 అట్లా చూపిస్తున్నారు. ఇది ఇంకా సెల్ఫ్ ఇచ్చేసారనమాట, థ్రెడ్ వీవింగ్ తో మొత్తం అంతా సెల్ఫ్ కలర్ అనమాట. ఇంక ఇదేమో కంచికోట లైక్ అట్లా అంటారు కదా, ఇది నారాయణపేట సారీస్ 800, 1500 లైక్ ఆ రేంజ్ సారీస్ అండి అవి. ఇంకా అవి కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా చూపిస్తున్నారు. ఇంకా ఎంత పేషెన్స్ గా చూపించారో పాపం ఆవిడ అసలు. మీరు చూస్తున్న శారీస్ అన్ని 1000 రూపీస్ ఆ టైప్ ఆఫ్ శారీస్ అండి. ఇంక ఇది మంగళగిరి టైప్ శారీస్ అన్నమాట. కొన్ని కలర్స్ మాత్రం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కనిపించాయి. కొన్ని కొన్ని ఎక్కడైనా సంథింగ్ స్పెషల్ గా ఉంటాయి కదా, దీని కలర్ కాంబినేషన్స్ మాత్రం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కనిపించాయండి. శారీ పవర్ లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాదు. అట్లా స్పెసిఫిక్ గా చెప్తున్నారు, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని. ఇంక ఇది కాకుండా ఇప్పుడు చూపిస్తున్న శారీస్ మీకు 3500 రేంజ్ లైక్ ఆ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది ట్రెండింగ్ సారీస్ అని చెప్తున్నారు, బట్ అంత కరెక్ట్ గా నాకు తెలియదు. ఇది కాకుండా ఇంకొకసారి అది కూడా అంతే 3500 లైక్ ఆ కాస్ట్ అన్నమాట. మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే ఇది వాళ్ళ విజిటింగ్ కార్డ్ అండి. ఫస్ట్ నెంబర్ కి వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారండి. అండ్ వాళ్ళది మాత్రం ఓన్ బొటిక్ కూడా ఉంది. అండ్ హైదరాబాద్ లో మీకు ఆర్డర్ మీద ఏదైనా కావాలి అనుకున్నా బల్క్ గా లైక్ ఫంక్షన్స్ కి అట్లా కూడా వాళ్ళు చేసిస్తారంట సప్లై. అండ్ డెలివరీ ఛార్జ్ కూడా అదే డిపెండ్ అపాన్ your order అండి. ఇంకా ఈ షాప్ లోని ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. 100 రూపీస్ నుంచి ఉన్నాయి, 1000 వరకు ఉన్నాయండి. So cloth bags, jute bags like అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఓవరాల్ గా నా వీడియో మొత్తంలో బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది, బాగా అనిపించిన శారీస్ కలెక్షన్ కూడా ఈ ఒక్క షాపేనండి. నాకు అది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కూడా ఒక ఆఫర్ ఇచ్చారని. తన ఇన్స్టా ఐడి అండి, మీరు ఎక్కడ కూడా ఫాలో అవ్వచ్చు.
Hi, hello, I'm from Pochampally నుంచి అండి. Good morning Vijayawada. మా దగ్గర రన్నింగ్ మెటీరియల్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. శారీస్లో సింగిల్ ఇకత్ శారీస్ ఉంటాయి, డబల్ ఇకత్ శారీస్ ఉంటాయి. డబల్ ఇకత్లో 120 కౌంట్ శారీస్ కూడా ఉంటాయి స్పెషల్ డిజైన్స్లో. ఇవైతే 5000 పడతాయి. డబల్ ఇకత్ నార్మల్లో 3000, సింగిల్ ఇకత్లో అయితే 2000 నుంచి ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే 3500, 20% డిస్కౌంట్లో ఇస్తున్నాం. ప్రీమియం క్వాలిటీ రన్నింగ్ మెటీరియల్స్ ఇవి చూపియండి. ఇవి సిల్క్ ఫ్యాబ్రిక్స్, పుట్టపాక స్పెషల్. ఇవి డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కట్ చేసి ఇస్తాం. And this is the mercerised cotton fabrics. ఇవి తేలియా రుమాల్ ఇక్కత్ ఫ్యాబ్రిక్స్. ఇవి కూడా డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కట్ చేసి ఇస్తాము. ఇంకా పట్టు దుపట్టాస్, ఇలా ప్యూర్ డబల్ ఇకత్లో పట్టు దుపట్టాస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఓన్లీ యూనిక్ సింగిల్ పీస్ ఇది 5000. ఎవరైతే వీడియో చూసి వస్తారో వాళ్ళకి 3500కి ఇచ్చేస్తాను నేను, ఫర్ సపోర్టింగ్. Thank you. ఎవరైనా 2 hearts 1 bond అనే ఛానల్ నుంచి ఎవరైనా వచ్చి ఆ ఛానల్ పేరు చెప్పి వీడియో చూసిన వాళ్ళకి 10% తప్పకుండా డిస్కౌంట్ ఇస్తామండి మా తరఫున. పోచంపల్లి హ్యాండ్లూమ్స్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.